ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం మూఢనమ్మకాలను ప్రోత్సహించాలని కాదు, పిల్లలను అతిగా ప్రేమించే తల్లిదండ్రుల యొక్క అనుమానాలను నివృత్తి పరిచేందుకు చేస్తున్న చిన్న ప్రయత్నం మాత్రమే. దయచేసి అర్థం చేసుకోగలరు. శిశువు జన్మించిన 8వ దినము, 8వ నెల, 8వ సంవత్సరమున జంబిని అనే దేవత సోకును. దాని లక్షణములు: కనులు మూసుకుని ఉండుట, వాంతులు చేసుకోవడం. ఇందుకు నివారణ: నీరు పారే కాలువ అవతల వైపు యువతల వైపు ఉన్న మట్టిని తెచ్చి క్రొత్త పెంకులో ప్రతిమ చేసి ఆ ప్రతిమకు శూలం వేసి ఆ శూలానికి నీలి వస్త్రం కప్పి పెరుగన్నము, ధూపము, దీపము, తాంబూలం పెట్టి ఆ శిశువునకు దిష్టి తీసి ఊరికి దూరంగా పడమట దిక్కున రాత్రి పడివేయవలెను. దీనికి మంత్రము ఓం నమో రావణాయ జంబినీ దేవత బలి తృప్తి చెందు బాలకి సుఖీ సుఖీ స్వాహ అని చెప్పి రాగిరేకును ఈ విధంగా రాసి రక్ష కట్టుకోవలెను. శిశువు పుట్టిన 9వ దినము, 9వ నెల, 9వ సంవత్సరమున ఆరిసే అనే దేవత సోకును. దాని లక్షణములు: జ్వరం వచ్చును, కన్నులు మూసుకుని ఉండటం, దేహం అజీర్ణంగా ఉండడం, వాంతి, కడుపు కాలు చేతులు పొంగుగా చేసినట్టుగా కనిపించడం, కడుపులో నులి తిప్పినట్టు ఉండడం. ఇందుకు బలి కాలువ అవతలి ఇవతలి ఉన్న మన్ను తెచ్చి ప్రతిమ చేసి ఆ ప్రతిమకు నీలి వస్త్రం కప్పి పెరుగన్నము, ఒక ఉండ్రము, నువ్వుల పొడి, 5 శనగ గుగ్గిళ్ళు, పంచఫలాలు, పువ్వులు, గంధము, అక్షంతలు, తాంబూలం పెట్టి ధూపదీపములతో అలంకరించి 4 వీధుల కూడలియందు పడమర దిక్కును పడివేయవలను. అప్పుడు ఓం నమో రావణాయ అరిసి దేవత తృప్తి చెందు బాలకి సుఖీ సుఖీ స్వాహ అని చెప్పి రాగిరేకును ఈ విధంగా రాసి కట్టుకోవలెను.